ఎందుకంటే ఇంత వీళ్ళు రచ్చ చేస్తారనేటువంటి విషయం ఆమెకు కూడా తెలియదు కాబట్టి ఆ పదాన్ని వాడింది. తప్పకుండా ఈ రోజు కూడా ఆమె ఎక్స్ప్లెనేషన్ ఇచ్చింది ఉన్నటువంటి విషయాన్ని. నేను మూడు పార్టీల తరఫున జనసేన పార్టీ ఇన్ఛార్జిగా ఏ ఒక్క దళిత బిడ్డ మనోభావాలు దెబ్బతీసి తిన్నా కూడా ఈ విషయంలో నేను మనస్ఫూర్తిగా అన్ని పార్టీల తరఫున క్షమాపణ కోరుతున్నాను అనేటువంటి విషయాన్ని కూడా ప్రతి ఒక్కరికి నేను తెలియజేస్తున్నాను. ఈరోజు వైసీపీ అనేటువంటి పార్టీ దీని యొక్క ఇష్యూని చేసి ఈ రోజు దాన్ని లబ్ధి పొందాలనేటువంటి ప్రయత్నం చేస్తా ఉంది. దళిత బిడ్డలారా నమ్మొద్దండి, మీకోసం ప్రాణాలు ఇవ్వడానికైనా సిద్ధపడినటువంటి నాయకత్వం ఉంది. ఇచ్చ తీరుతాము. ప్రతి దళిత బిడ్డను ఈరోజు అభివృద్ధి వైపు నడిపిస్తామనేటువంటి విషయాన్ని కూడా ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ, అలాగే మీకందరికీ చివరిగా చెప్పేది ఒకటే, రాజకీయాలు తీసుకునేటువంటి ఈ రోజు ఆలోచన ఉన్నవాడు కాబట్టి చెబుతున్నాను, దళితులారా, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ఏ అణగారిన వర్గాలైనా కేవలం అభ్యున్నతి వైపు అభివృద్ధి వైపు నడపడమే మా పార్టీల లక్ష్యం తప్పితే ఎవరిని కించపరిచి మాట్లాడేటువంటి మనస్తత్వం మాకు లేదు. కానీ నిన్న ఊళ్ళో లేను కాబట్టి ప్రజలందరూ వెళ్ళారు. ఈ రోజు నా దగ్గర రికార్డింగ్ ఉంది. నేను చంద్రశేఖర్ గారు సర్పంచ్ గారితో నేను మాట్లాడాను. ఈరోజు ధనాపురం సర్పంచ్ గారితో మాట్లాడాను. ఆయన చెప్పాడు, ఎమ్మెల్యే గారు నన్ను పిలిచాడండి, కానీ నేను మూడు పార్టీలకు సంబంధించినటువంటి సమావేశం కాబట్టి నేను అక్కడికి వెళ్తే వైసీపీ సర్పంచ్ కాబట్టి అక్కడికి వెళ్తే ఇబ్బంది అవుతుందని చెప్పి నేను మొదట్లో వద్దన్నాను. తర్వాత ఎమ్మెల్యే గారు ఏదో గుడి కట్ట కాబట్టి నువ్వు ఏమైనా అన్య మతస్థుడా అంటే క్రిస్టియనా ఏమైనా వేరే అన్య మతస్థుడా ఎందుకు ఎక్కువ అనేటువంటి డౌట్ క్రియేట్ చేసుకునే విషయంలో కృష్ణమ్మ గారు ఓకే. ఎందుకంటే ఎందుకంటే ఇప్పటికే ఆలస్యం అవుతా ఉంది. ఎందుకంటే పార్థసారథి గారు ఇంకా మిగతా విషయాలు ఆయన వాయిస్ లో బేస్ మీకు ఎలా అర్థమవుతుంది అనేది తప్పకుండా ఆయన మాట్లాడాల్సినటువంటి ముఖ్యమైన విషయాలు చాలా ఉన్నాయి. కానీ ఈ స్టేజ్ మీద నుంచి చెప్పలేదు. నిన్న ధనాపురంలో జరిగినటువంటి సంఘటన, ఎందుకంటే నేను జనసేన పార్టీ బాధ్యుడు, కూటమిలో ఉన్నటువంటి ప్రతిదానికి బాధ్యత తీసుకునేటువంటి ఈ రోజు ఆలోచన ఉన్నవాడు కాబట్టి చెబుతున్నాను, దళితులారా, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ఏ అణగారిన వర్గాలైనా కేవలం అభ్యున్నతి వైపు అభివృద్ధి వైపు.
నడపడమే మా పార్టీల లక్ష్యం తప్పితే ఎవరిని కించపరిచి మాట్లాడేటువంటి మనస్తత్వం మాకు లేదు. కానీ నిన్న ఊళ్ళో లేను కాబట్టి పెద్దలందరూ వెళ్ళారు. ఈ రోజు నా దగ్గర రికార్డింగ్ ఉంది. నేను చంద్రశేఖర్ గారు సర్పంచ్ గారితో నేను మాట్లాడాను. ఈరోజు ధనాపురం సర్పంచ్ గారితో మాట్లాడాను. ఆయన చెప్పాడు, ఎమ్మెల్యే గారు నన్ను పిలిచాడండి, కానీ నేను మూడు పార్టీలకు సంబంధించినటువంటి సమావేశం కాబట్టి నేను అక్కడికి వెళ్తే వైసీపీ సర్పంచ్ కాబట్టి అక్కడికి వెళ్తే ఇబ్బంది అవుతుందని చెప్పి నేను మొదట్లో వద్దన్నాను. తర్వాత ఎమ్మెల్యే గారు ఏదో గుడి కట్ట కాబట్టి నువ్వు ఏమైనా అన్య మతస్థుడా, అంటే క్రిస్టియనా, ఏమైనా వేరే అన్య మతస్థుడా, ఎందుకు ఎక్కువ అనేటువంటి డౌట్ ని క్లియర్ చేసుకునే విషయంలో కృష్ణమ్మ గారు ఓకే. ఎందుకంటే
ఎలక్షన్ల వరకు వీళ్ళుంటే కార్యకర్తలందరూ కూడా అసంతృప్తితో ఉంటారు. చివరికి మళ్ళీ మేము మా ఏమన్నా గెలుస్తామేమో అని పగటి కలలు కంటా ఉంటారు. మీరు గమనించండి, ఈ మధ్య మేము వస్తే చంద్ర జగన్మోహన్ రెడ్డి అంటాడు, నేను మళ్ళీ సీఎం అయితే మీ అంతు చూస్తా అంటాడు. జగన్మోహన్ రెడ్డి ఇంకో దగ్గర అంటాడు, నేను మళ్ళీ సీఎం అయితే నేను అది చేస్తా ఇది చేస్తా, మిమ్మల్ని అందరినీ ఎక్కడున్నా పట్టుకొని చితక బాత్తా మళ్ళీ మీ ఆస్తులని లాక్కుంటానంటారు. ఏమయ్యా జగన్మోహన్ రెడ్డి, నువ్వు సీఎం సీటు కావాలనుకున్నది మా మీద పని తీర్చుకోవడానికా, ప్రజలకు సేవ చేయడానికా? ఈ రోజు వాళ్ళ ఆలోచన విధానాన్ని మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పటికీ కూడా చెప్తా ఉన్నా, ఈ రోజు చెప్తున్నా, రాసి పెట్టుకోండి, రాబోయే ఇరవై ఐదు సంవత్సరాల పాటు, రాబోయే ఇరవై ఐదు సంవత్సరాల పాటు కూటమి ఇలాగే రాష్ట్రంలో ఉంటుంది. నరేంద్ర మోదీ ఉంటాడు, చంద్ర ఉంటాడు, పార్థసారథి ఇక్కడే ఉంటాడనే విషయాన్ని మీకు స్పష్టంగా తెలియజేస్తా ఉన్నా. ఎవ్వడు కూడా మనల్ని ఏమీ చెయ్యలేడు. మనకు కొంత ఆలోచన వచ్చేదాకానే ఇవన్నీ కూడా. కార్యకర్తలు మళ్ళీ కూడా ధైర్యాన్ని పుంజుకోండి, మళ్ళీ కూడా అర్థం చేసుకోండి. ఈ రోజు మనమంతా ఏకమవుదాం, మళ్ళీ ఒక మాట మీదకి వస్తాం, ఒక్క తాటి మీద నడుద్దాం, ఆదోనిని అభివృద్ధి చేసుకుందాం, కార్యకర్తల్ని కాపాడుకుంటామని మీకు తెలియజేస్తూ మీరందరూ కూడా రేపటి నుంచి నేను ప్రతి నేను గ్రామాలు తిరుగుతా ఉన్నా, మండలాలు తిరుగుతా ఉన్నా, వార్డులు తిరుగుతా ఉన్నా, ఇవన్నీ చేస్తా ఉన్నా. ఇవన్నీ ఎవరి కోసం చేస్తా ఉన్నా? మీరు ఒకసారి ఎమ్మెల్యే పదవి నాకు ఇచ్చిన తర్వాత నేను మళ్ళీ తిరగాల్సిన పని ఏముంది నాకు? ఐదేళ్ళు హాయిగా నిద్రపోవచ్చు కదా ఏసీ రూమ్, ఎందుకు తిరుగుతా ఉన్నాను ఒకసారి ఆలోచన చేయండి. ఆదోనిని అభివృద్ధి చేసుకోవాలని నా లక్ష్యం, కార్యకర్తల్ని కాపాడుకోవాలని లక్ష్యం. ఆరోగ్యం పాడైనా సరే, ఏం జరిగినా సరే, జోబిలో చిల్లు గవ్వ లేకున్నా సరే కార్యకర్తల వైపు నిలబడతానని నేనే లక్ష్మణుడు.
ఎన్ని రోజులు నన్ను కట్టి పడేశారు, ఎన్ని రోజులు నన్ను ఆపారు, నా ఆవేశాన్ని ఆపారు. అవకాశం వచ్చింది, చేసి చూపిస్తాననే తమ్ముడు. అలాగే ఏమి జరిగినా సరే, తోడ పుట్టినా కొట్టకపోయినా సరే, తోడ పుట్టిన చెల్లి కంటే నడిచేటువంటి నడిచొచ్చే నా చెల్లి భాస్కర్ రెడ్డి అన్న, శ్రీకాంత్ రెడ్డి అన్న, సలీం అన్న, ఇంకందరూ కూడా తమ్ముడు వెంకటేష్ అయితేనేమి, ఇంకోరైతేనేమి, వీళ్ళందరూ కూడా ఈరోజు సిద్ధంగా ఉన్నాం. మేమంతా కూడా ఒకే లక్ష్యంతో పనిచేస్తున్నాం, ఒకే ఆలోచన. మాకు మా గురించి ఆలోచన కాదు. ఈరోజు కూటమిలో ఉన్నటువంటి మూడు పార్టీల కార్యకర్తలు నిలబెట్టే ఆలోచన, వాళ్లకు మంచి ఆలోచించే ఆలోచన. మేము కాలిపోయినా పర్లేదు, ఆ దీపంలో మా కార్యకర్త బాగుండాలనే ఆలోచన ఈ రోజు చేస్తున్నామని ఈ సభా వేదికగా మీకు తెలియజేయడానికే ఈ సభ పెట్టాం, ఈ ప్రచారం చేస్తా ఉన్నాం. రేపటి నుంచి మార్పు మాలో కాదు, మార్పు కార్యకర్తల్లో కనిపించాలి. గ్రామ గ్రామాన కూటమి కార్యకర్తలందరూ కూడా, పార్టీల మూడు పార్టీల కార్యకర్తలందరూ కూడా ఒక్క తాటి మీదకు రండి, మిగతావన్నీ మేము చూసుకుంటామని, ముందు రోజులు మళ్ళీ రాకుండా చేస్తామని మీకు హామీ ఇస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నమస్కారం.
పడినటువంటి మా కార్యకర్తల్ని ఫ్రీ హ్యాండ్స్ ఇస్తే మీ పరిస్థితి ఏమవుతుందో ఒకసారి ఆలోచించండి. కానీ ఆ పని చచ్చినా చేయము. ఈ రోజు వైసీపీ వాళ్ళు కూడా మా ఆదోని నియోజకవర్గ ప్రజలే, మా అన్నదమ్ములే అని భావిస్తున్నాను. వైసీపీలో కూడా మంచి రాజకీయాలు చేసిన నాయకులు ఉన్నారు. అందుకే నేను చెప్పేది ఒకటే, తప్పుడు ప్రవర్తన మానుకోండి. ఈ రోజు అధికారం ఐదేళ్ళు ఉండొచ్చు, తర్వాత ఉండకపోవచ్చు, కానీ నిజం ఈ రోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మీకు తెలిసి వచ్చేలా చేశారు. అందుకే చెప్తున్నాను, దయచేసి అన్నదమ్ములుగా మెలుగుదాం, ఎక్కడైనా విమర్శలు చేసుకుందాం, తప్పుడు వ్యాఖ్యలు లేకోకుండా, తప్పుడు మాటలు లేకోకుండా గౌరవప్రదమైనటువంటి విమర్శలు చేసుకోవడానికి మూడు పార్టీల నాయకులు కార్యకర్తలు సిద్ధంగా ఉన్నారు. వైసీపీ వాళ్ళు మీరు సిద్ధంగా ఉన్నారా లేదనేటువంటి విషయాన్ని నేను తెలియజేయాలనేటువంటి విషయం కూడా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే చాలా ఆవేదనతో మాట్లాడుతున్నటువంటి మాట ఇది. అలాగే రేపు రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో వందకి వంద శాతం ఎంపీపీ కొడతాం, మున్సిపల్ చైర్మన్ కొడతాం, జడ్పీటీసీ కొడతాం, సర్పంచులు కొడతాం, కొట్టే తీరుతాం. కొట్టేది ఇక్కడ నాయకులు కాదు, కొట్టేది మిమ్మల్ని ప్రజలు అనేటువంటి విషయాన్ని కూడా మీకు తెలియజేస్తాం.
ఇక్కడ మల్లప్ప మాట్లాడినప్పుడు అందరూ విన్నారు. నేను స్టార్టింగ్లో నేను మాట్లాడినప్పుడు అందరూ విన్నారు. ఫైనల్గా మన నాయకుడైనటువంటి ఎమ్మెల్యే గారు చెప్పింది కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా విన్నారు. ఈరోజు ఆయన కార్యకర్తకు జరిగిన ఇబ్బందుల్ని ఒక సంవత్సరం పాటు చూశారు కాబట్టి ఎమ్మెల్యే గారే మూడు పార్టీ కార్యకర్తలకు ఆయన పొరపాటైందని చెప్పిన తర్వాత మనమందరం కూడా దాన్ని అర్థం చేసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క నాయకుని మీద ఉంది. ఏదైనా కానీ పార్టీలు ఏ పార్టీకైనా కార్యకర్త అనేవాడే పునాది. ఈ ఆదోని నియోజకవర్గంలో ఉన్న అదృష్టమో ఏమో తెలియదు కానీ మూడు పార్టీల నాయకులు కూడా వాళ్ళ కార్యకర్తల కోసమే బతుకుతారు. ఈరోజు.
విషయం చెప్తున్నాను చూడు వినండి. యుద్ధం చేసి గెలిచిన వాణ్ణి వీరుడంటే, యుద్ధాన్ని వదిలిన వాణ్ణి దేవుడు అంటారు. గుర్తుపెట్టుకోండి ఎప్పుడైనా కానీ. సాధించిన వాణ్ణి వీరుడు అని అంటే, త్యాగం చేసిన వాణ్ణి దేవుడు అంటారు. ఈ రోజు ఈ మూడు పార్టీల కార్యకర్తలకు, నాయకులకు నేను ఒకటే చెబుతున్నాను, ఎవరైతే కొన్ని పరిస్థితుల్లో కొన్ని త్యాగాలకు పాల్పడతారో మిమ్మల్ని, మీ కుటుంబాన్ని మేము గుండెల్లో పెట్టుకొని పూజిస్తామనేటువంటి విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you very much. N D A కూటమి నాయకత్వం, ఎన్డీఏ కూటమి నాయకత్వం, ఎన్డీఏ కూటమి నాయకత్వం. అందరూ కూడా ఐక్యత.
అందరికీ కూడా భోజనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. దయచేసి మన కూటమి నాయకులు, కార్యకర్తలు, ముఖ్య అతిథులు అందరూ కూడా ఆ, విందుని సేవించి భోజనం చేసి వెళ్ళాల్సిందిగా కోరుచున్నాము.